Hello my dear YouTube family, ఇవాళ కాస్త హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఒక కప్పులో అయితే ఫుల్గా పెసలు తీసుకున్నాను, అదే కప్పుతో హాఫ్ శనగలు తీసుకున్నాను, హాఫ్ కప్ రైస్ తీసుకున్నాను, కొద్దిగా అలసందలు. అలసందలు అందరికీ తెలిసినవే, చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. నేనైతే ఓవర్ నైట్ నానేసేసాను. సో మీరు కూడా అలాగే ఓవర్ నైట్ నానేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ నీట్గా వాష్ చేసుకోండి. పెరుగు పచ్చడి అంటే డైలాగ్ ఒకటి గుర్తొస్తుంది నాకు. నా చపాతీ ఎలా ఉందో చూడండి, స్టవ్ చూడకండి అన్నట్టు ఈ పప్పుల వల్ల వచ్చే ప్రోటీన్స్ చూడండి, ఆ వాటర్ చూడకండి, అలసందల్లో నుంచి వాటర్ అలాగే వస్తుంది. మీరు మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా అల్లము, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోండి. బాగా దోశ ప్యాటర్న్ లాగా నీట్గా కలిపేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని పల్చగా కలుపుకోండి. దోశకి మనం ఎలా అయితే కలుపుకుంటామో సో అలాగే. ఇప్పుడైతే మనం కొద్దిగా చట్నీ చేసుకుందాం. నాకైతే నైట్ చేసిన చట్నీ కొద్దిగా ఉంది, బట్ ఇంకొంచెం మీకోసం. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఒక గుప్పెడు పల్లీలు వేసేసుకొని అవి బాగా అటు ఇటు కలిపేసి దాంట్లోకి మీకు కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను జీలకర్ర వేయట్లేదు, తాలింపులో వేద్దామని. సో రెండు పచ్చిమిర్చి కూడా వేసి అటు ఇటు బాగా వేయించేసుకొని వస్తే అందరికీ సెలవులు వస్తాయి, కానీ హౌస్ వైఫ్స్ మాత్రం ఇంకా ఎక్స్ట్రా పనులు అవుతాయి బాబోయ్. దాంట్లోకి అయితే నాలుగైదు టమాటీ ముక్కలు వేసేసుకొని టమాటీలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసేసి అటు ఇటు కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకొని బాగా మగ్గిపోయిన తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకోండి. చల్లార్చిన తర్వాత నేను అదే ప్యాన్లో పోపు పెట్టేస్తున్నాను. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మినుములు, పెసలు అన్నీ వేసేసుకొని అదే పచ్చడి అందులో వేసేసి అటు ఇటు కలిపేసి దోశ అయితే వేసేస్తున్నాను. దోశ అయితే చూడండి చాలా సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగుంటుంది. నేనైతే బటర్ వేసుకుంటాను ఎర్లీ మార్నింగ్, ఆయిల్ కన్నా ఇలాంటివే బెటరు, గీ కానీ బెటర్ కానీ చాలా బాగుంటుంది. ఎంజాయ్. ఫైనల్గా మన పచ్చడి అయితే ఇలా ఉంది. టంటడాయ్.